ఈరోజు మనం 9వ తరగతి వాచకంలోని నా చదువు అనే పాఠ్యాంశం గురించి చెప్పుకుందాం. ప్రస్తుతం మనం చెప్పుకుంటున్నటువంటి ఈ పాఠ్యాంశాన్ని రచించినటువంటి రచయిత శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. 20వ శతాబ్దపు తెలుగు కథకులలో విశిష్టంగా అనగా గొప్పగా చెప్పుకోదగ్గ రచయితలలో శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఒకరు. ఈయన తూర్పుగోదావరి జిల్లా పొలమూరులో జన్మించారు. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి తల్లిదండ్రులు మహాలక్ష్మి సోదమ్మ, లక్ష్మీపతి సోమయాజులు గారు. ఈయన రాసినటువంటి రచనలు చూసుకుంటే వడ్ల గింజలు, మార్గదర్శి, పుల్లంపేట జరీచీర, వీరపూజ, గులాబీ అత్తరు, కీలెరిగిన వాత అనే మొదలైన 75 కథలను, వీటితో పాటుగా మిథునానురాగం, శ్మశాన వాటిక మొదలైన నవలలు, ప్రేమపాశం, రాజరాజు, రక్షాబంధనం మొదలైన నాటకాలు, ఆయుర్వేద యోగ ముక్తావళి వంటి వైద్యశాస్త్ర గ్రంథాలు ఎన్నో రచించారు. వీటితో పాటు ఎన్నో అవధానాలు చేసి కనకాభిషేకాన్ని పొందారు శ్రీపాదవారు. శ్రీపాదవారి వచనము తెలుగువారికి తెలుగుతనానికి నారాయణ కవచము అని శ్లాఘించారు మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు. శ్లాఘించారు అనగా పొగిడారు లేదా స్తుతించారు అని అర్థం. ప్రస్తుతం మనం చెప్పుకుంటున్నటువంటి నా చదువు అనే పాఠ్యభాగం ఆయన ఆత్మకథ అయినటువంటి అనుభవాలు, జ్ఞాపకాలను నుంచి ఎంపిక చేసిన సన్నివేశాల ఆధారంగా, అంటే ఆయన ఆత్మకథలు కొన్ని విద్యార్థుల కోసం ఏవైతే ఉపయోగకరంగా ఉంటాయో, ఏ విషయాలైతే విద్యార్థులు తెలుసుకుంటారో దాని ప్రకారంగా కొన్ని అంశాలను జోడించి ప్రస్తుతం మనకు పాఠ్యభాగంగా ఇవ్వడం జరిగింది. అయితే మనం ప్రస్తుతం చెప్పుకున్నటువంటి ఈ పాఠ్యాంశం ఆత్మకథ. ఆత్మకథ వ్యక్తి తన జీవిత అనుభవాలు అనగా ఆ వ్యక్తి జీవితంలో జరిగినటువంటి సంఘటనలు, అభిప్రాయాలను కలబోసి తనకు తాను రాసుకునే సాహితీ ప్రక్రియ ఆత్మకథ. అనగా తనకై తాను రాసుకున్న జీవిత చరిత్రే ఆత్మకథ. అవి ఆత్మకథలే అయినా సామాజిక జీవితాన్ని కూడా ప్రతిబింబిస్తాయి. అంటే ఆత్మకథ రాసినటువంటి వ్యక్తి అప్పుడు తను జీవించేటటువంటి రోజుల్లో సమాజం యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉండేవో మనకి ఆ వ్యక్తుల యొక్క ఆత్మకథ ద్వారా తెలుస్తాయి. ఇది ఉత్తమ పురుష కథనంలో ఉంటుంది. అనగా నేను, మేము అనేవి ఉత్తమ పురుషకు సంబంధించినటువంటి కథనాలు. కాబట్టి ఆత్మకథ రాసుకుంటున్నటువంటి వ్యక్తి తాను నేను అని లేదా మేము అని తాను రాయడం జరుగుతుంది. అటువంటి ఆత్మకథలను చదవడం ద్వారా పాఠకుడు రచయితతో కలిసి పయనిస్తున్నట్లు అనుభూతి చెందుతాడు. ఎందుకంటే ఆత్మకథ రాసుకుంటున్నటువంటి రచయిత తన జీవితంలో అప్పుడు ఉండేటటువంటి సమాజ పరిస్థితులను మనకి తెలియచెప్తాడు కాబట్టి అవి సగటు పాఠకుడు దాన్ని చదవడం ద్వారా తను కూడా రచయితతో కలిసి జీవిస్తున్నట్లు అనుభూతిని పొందుతాడు. అందుచేతనే ఎన్ని ఆత్మకథలు, జీవిత చరిత్రలు చదివితే అన్ని జీవితాలను ఏకకాలంలో జీవించిన వారమవుతామని అంటారు. ప్రస్తుతం మనం చెప్పుకుంటున్నటువంటి నా చదువు అనే పాఠ్యభాగం యొక్క ఉద్దేశాన్ని చూసుకున్నట్లయితే విద్య వలన వినయం, వినయం అనగా గౌరవం, వినయం వలన పాత్రత కలుగుతుంది అనేది ఆర్షవాక్యం. వినయం వలన పాత్రత, పాత్రత అంటే వ్యక్తిత్వం. అలా వినయం వలన వ్యక్తిత్వం కలుగుతుంది అనేది ఆర్షవాక్యం, పెద్దల మాట. అంటే విద్య వ్యక్తి అభివృద్ధితో పాటు సమాజాభివృద్ధికి తోడ్పడుతుంది. అంటే చదువుకోవడం వలన మనం అభివృద్ధి చెందడంతో పాటుగా మనం ఉండేటటువంటి సమాజం కూడా అభివృద్ధి చెందుతుంది. అలా విద్యాభ్యాసం కోసం ఎంతో మంది ఎన్ని ఆటంకాలు వచ్చినా ఎదురీది వివిధ ప్రయత్నాలు చేసి సఫలీకృతులయ్యారు. అందుకోసం విద్యాభ్యాసం కోసం, చదువుకోవడాని కోసం ఎంతో మంది ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు ఎదురైనప్పటికీ వాటన్నిటినీ కూడా ఎదురీది ఆటంకులన్నీ కూడా లేకుండా చేసుకొని వివిధ ప్రయత్నాలు చేసి సఫలీకృతులయ్యారు. అంటే వాటిలో విజయం సాధించినటువంటి వాళ్ళు అనేక మంది. అలాగే కోరుకున్న రంగంలో రాణించి దేశాభివృద్ధిలో భాగస్వాములయ్యారు. అలా వాళ్ళు అనుకున్నటువంటి లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని ఆ లక్ష్యాన్ని ఛేదించి ఆ రంగంలో రాణించి తాము అభివృద్ధి చెందడమే కాకుండా దేశ అభివృద్ధిలో కూడా భాగస్వాములైనటువంటి వ్యక్తులు ఎంతోమంది. అటువంటి భావాలను విద్యార్థులకు అలాంటి వ్యక్తుల జీవిత విశేషాలను తెలియజేసి వారి బాటలో నడిచేలా చూడడం, దేశాభివృద్ధికి పాటుపడేలా చేయడం ఈ పాఠ్యభాగం యొక్క ఉద్దేశం. అనగా గొప్ప గొప్ప వ్యక్తుల యొక్క జీవిత విశేషాలను చదవడం ద్వారా విద్యార్థులు వాళ్ళు కూడా గొప్ప గొప్ప వ్యక్తులు నడిచినటువంటి మార్గంలోనే నడిచి వాళ్ళు అభివృద్ధి సాధించడంతో పాటు దేశానికి కూడా అభివృద్ధి చేసేటటువంటి విధంగా చేయాలనే ఉద్దేశంతో ఈ పాఠ్యభాగాన్ని ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం మనం చెప్పుకుంటున్నటువంటి ఈ పాఠ్యాంశానికి ఇచ్చినటువంటి నేపథ్యాన్ని మనం చూసుకుంటే తెలుగులో వచన కవిత్వానికి పట్టం కట్టిన ప్రముఖ రచయితల్లో శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు అగ్రగణ్యులు. అనగా తెలుగులో వచన కవిత్వానికి, వచనంలో రాయడానికి ముందంజ వేసినటువంటి రచయితల్లో శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు అగ్రగణ్యులు, అనగా మొదటివారు లేదా గొప్పవారు. ఆధునిక తెలుగు కథకు గురజాడ బీజం వేస్తే, అంటే మొట్టమొదటి కథానికను రచించినటువంటిది గురజాడ అప్పారావు గారు. మొట్టమొదటి కథానిక దిద్దుబాటు. అలా ఆధునిక తెలుగు కథకు గురజాడ వారు బీజం వేస్తే తరువాతి కాలంలో శ్రీపాద వారు దానికి జవజీవాలు కలిగించారు. అంటే అదే కథానిక ప్రక్రియలో అనేక కథలు, కథానికలు శ్రీపాద వారు రాయడం జరిగింది. పద్య కవిత ప్రాభవానికి ఎదురొడ్డి, ప్రాభవం అంటే గొప్పతనం అని అర్థం. అలా పద్య కవిత విపరీతంగా ఉండేటటువంటి రోజుల్లో అటువంటి పద్య కవిత ప్రాభవానికి ఎదురెళ్ళి తెలుగు సాహిత్యాన్ని ఆధునిక వచన రచన వైపుకు చేయి పెట్టి నడిపించిన వైతాళికుడు శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు చక్కని తెలుగుదనంతో, గ్రామీణ నేపథ్యంతో, అనగా గ్రామీణ నేపథ్యం, గ్రామంలో ఉండేటటువంటి ప్రజలు, వారి జీవనగతులు ఉండేటటువంటి గ్రామీణ నేపథ్యంతో కథలు, కావ్యాలు రాయడంలో సిద్ధహస్తులు, గొప్పవారు, మంచి నైపుణ్యం కలిగినటువంటి వారు అని అర్థం. అలా శ్రీపాద వారు తన చిన్నతనంలో చదువును సాగించిన తీరుకొక ప్రత్యేకత ఉంది. నాడు తన విద్యాభ్యాసంలో, అనగా తను చదువుకునేటటువంటి రోజుల్లో ఎదురైన సమస్యలు, వాటిని అధిగమించిన విధానం నేటి తరానికి మార్గదర్శకం. శ్రీపాద వారు తన చిన్ననాటి సామాజిక స్థితిగతులను అవకాశాలుగా మార్చుకొని, అంటే తను చదువుకున్నటువంటి రోజుల్లో ఆ సమాజంలో అప్పుడు ఉండేటటువంటి పరిస్థితులను తనకు అనుకూలంగా మార్చుకొని రచయితగా, కవిగా ఎదిగిన తీరును తన ఆత్మకథ అయిన అనుభవాలు జ్ఞాపకాలును లో వివరించారు. అందులో తన బాల్యం, విద్యాభ్యాసం గురించి తెలిపే నేపథ్యంలోనిది ప్రస్తుతం మనం చెప్పుకుంటున్నటువంటి పాఠ్యాంశం. ఇప్పుడు మనకిచ్చినటువంటి పాఠ్యాంశాన్ని గురించి చూద్దాం. నా చదువు తెలుగు జాతి కొత్త కొత్త వీధుల్లో ముందంజ వేయాల్సిన యుగసంధిది. యుగసంధి అంటే మధ్యకాలం అని అర్థం. అంటే అటు పాత తరానికి ఇటు కొత్త తరానికి మధ్య ఉండే కాలం. అనగా శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు జన్మించినటువంటి 1891 నుంచి అలాగే 1961 ఆ మధ్యకాలం అంతా అటు పాత తరానికి ఇటు కొత్త తరానికి మధ్య ఉండేటటువంటి కాలం. అలా నా జీవిత రహస్యాలు కొన్ని ప్రకటించడం వల్ల తమ అంతస్తు ఏమాత్రం పెరుగుతుందో, అంటే సుబ్రహ్మణ్య శాస్త్రి గారు తన జీవితంలో జరిగినటువంటి కొన్ని రహస్యాలను మనకి చెప్పుకోవడం ద్వారా మన యొక్క అంతస్తు ఏమాత్రమైనా పెరుగుతుందో, తమ పూనిక ఏమాత్రం సఫలం అవుతుందో, అనగా మన ప్రయత్నం ఏమాత్రం సఫలం అవుతుందో, విజయవంతమవుతుందో నేను చెప్పలేను అని రచయిత ఉత్తమ పురుష కథనంలో మనకి ఈ విషయాలను చెప్తున్నారు. అయితే గతాన్ని పరిశోధించుకొని వర్తమానాన్ని సమన్వయించుకొని భవిష్యత్తు నిర్ధారణగా నిరూపించుకోవడం, అందుకు తగిన ప్రణాళిక వేసుకొని జాతిని ఆ మార్గాన్ని నడిపించడం మనందరి ముఖ్య విధి. అనగా గతాన్ని పరిశోధించుకొని అంటే గతంలో మనం చేసినటువంటి మంచి చెడులను ఒకసారి ఆలోచించుకొని వర్తమానాన్ని సమన్వయించుకొని ప్రస్తుతం జరుగుతున్నటువంటి విషయాలను మనం చూసుకొని భవిష్యత్తు నిర్ధారణగా నిరూపించుకోవడం, మనం భవిష్యత్తులో ఏదైతే సాధించాలనుకుంటున్నామో వాటిని మనం నిర్ధారణ చేసుకొని ఆ లక్ష్యాన్ని చేరుకోవడం, అందుకు తగినటువంటి ప్రణాళిక వేసుకొని జాతిని ఆ మార్గాన్ని నడిపించడం మనందరికీ ఉండేటటువంటి ముఖ్యమైన కార్యం. దీనికి ప్రతి వ్యక్తికి ఏదో ఒక విద్య లేదా ఏదో ఒక కళ ఉపయోగపడుతూనే ఉంటాయి. కాబట్టి మనం ఏ లక్ష్యాన్ని అయితే నిర్ణయించుకున్నామో ఆ లక్ష్యాన్ని మనం నెరవేర్చుకోవడానికి ప్రతి ఒక్క వ్యక్తిలో ఏదో ఒక విద్య గాని ఒక కళ గాని మనకి ఉపయోగపడుతూనే ఉంటాయి. అవి తమ లక్ష్యం కోసం, అంటే మనం మన లక్ష్యాన్ని సాధించడానికి కోసం, తన ప్రాప్యం కోసం, ప్రాప్యము అనగా పొందదగినది లేదా సాధించదగినది అని అర్థం. అయితే వ్యక్తులు తాము నిర్ణయించుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించుకోవడానికి కోసం ప్రవర్తమానం అవుతూనే ఉంటాయి. మనం చదువుకున్నటువంటి చదువు గాని, మనకి ఉన్నటువంటి కళ గాని, మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించుకోవడానికి అవి నిరంతరం మనకి ఉపయోగపడుతూనే ఉంటాయి. అభివృద్ధి కోసం పాటుపడే వ్యక్తి తన ప్రాప్యం మరిచిపోడు, తన లక్ష్యం మార్చుకోడు, తన దృక్పథం మళ్లించుకోడు, తన ప్రణాళికను చింపేసుకోడు, తన సాధన విరమించుకోడు, తన దీక్ష విడిచిపెట్టుకోడు, తన ఏకాగ్రత చెరుచుకోడు. అంటే ఏ వ్యక్తి అయితే అభివృద్ధి కోరుకుంటాడో అభివృద్ధి కోరుకున్నటువంటి వ్యక్తి తను ప్రాప్యం, తను సాధించవలసినటువంటి దానిని, పొందవలసినటువంటి దానిని ఎన్నడూ మర్చిపోడు. తను ఏర్పరచుకున్నటువంటి లక్ష్యాన్ని తానెప్పటికీ మార్చుకోకుండా ఆ లక్ష్యం కోసమే తాను ప్రయత్నం చేస్తూ ఉంటాడు. తన దృక్పథాన్ని, తన ముందు చూపుని ఎప్పుడూ కూడా మళ్లించుకోడు, పక్కదారి పట్టించుకోడు, తన ప్రణాళికను చింపేసుకోడు. తాను ఏర్పరచుకున్నటువంటి లక్ష్యాన్ని చేరడాని కోసం ఏదైతే ప్రణాళిక వేసుకుంటాడో దాన్నెప్పుడు కూడా చింపుకోడు. తన సాధన విరమించుకోడు. తను ఏ విధంగా అయితే తన లక్ష్యాన్ని సాధించుకోవాలని సాధన చేస్తున్నాడో ఆ సాధన నుంచి తాను విరమించడం అనేది ఉండదు. తన దీక్షను విడిచిపెట్టడు. తన ఏకాగ్రతను కూడా చెర్చుకోడు. ఇందుకు నిద్రాహారాలు కరువైపోని, ప్రాణభయమే తటస్థించని అడుగు మాత్రం ముందుకే వేస్తాడు. అలా వ్యక్తి తాను పొందదగినటువంటి దాన్ని ఎప్పుడైతే లక్ష్యంగా ఏర్పాటు చేసుకుంటాడో దానికి నిద్రాహారాలు కరువైపోయినా సరే, ప్రాణభయమే తటస్థించిన, చివరికి తన ప్రాణం మీదకే వచ్చినప్పటికీ అడుగు మాత్రం వెనుకకు వేయకుండా తన లక్ష్యాన్ని చేరుకోవడానికి కోసమే తాను ప్రయత్నిస్తాడు. నిశ్చలంగా చివరికి జయమా అపజయమా అంటే అది వేరే సంగతి. అంటే ఎంత కష్టపడినప్పటికీ చివరికి తాను లక్ష్యాన్ని చేరుకుంటాడా చేరుకోలేడా అనేది వేరే సంగతి. తన సాధన మాత్రం ఎప్పటికీ విడిచిపెట్టడు. కానీ సంకల్పం, నిశ్చయం, సహనం, దీక్ష, ఏకాగ్రత ఇవి అతని ప్రతి అడుగులు, ప్రతి కదలికలు అచ్చుకట్టి ఉంటాయి. ప్రతి ఒక్కటి ఒకదాని తరువాత ఒకటి ఈ విషయాలన్నీ కూడా తన లక్ష్యాన్ని చేరుకోవడానికి ఉంటూనే ఉంటాయి. ఊపి ఊపిన్ని ఉరికిస్తాయి ముందుకు. అదిగో ఆ వికారాల విసురులే అనుభవాలు. కాబట్టి వ్యక్తి తాను ఏదైతే పొందాలనుకుంటున్నాడో, తాను పొందాలనుకున్నటువంటి దానిని, సాధించవలసినటువంటి దానిని చేరుకోవడానికి అనేక విషయాలు తనని తొందర పెడుతూ ఉంటాయి. మరికొన్ని అడ్డంకులనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఆ వికారాల విసురులే అనుభవాలుగా తను అనుభవిస్తాడు. ఆ అనుభవాల నీడలే జ్ఞాపకాలు. వాటిలో కొన్నింటిని మనం ఈ పాఠ్యాంశంలో చూద్దాం. ఈ పాఠ్యాంశంలో రచయిత తన గురించి తాను చెప్పుకుంటున్నాడు కాబట్టి ఉత్తమ పురుష కథనంలో సాగుతుంది. పొలమూరులోనే నా పుట్టుక అనగా సుబ్రహ్మణ్య శాస్త్రి గారు పుట్టింది పొలమూరులో. వాళ్ళ నాయనగారు లక్ష్మీపతి సోమయాజులు గారు. ఈయన వేదం, జ్యోతిష్యం క్షుణ్ణంగా అభ్యసించినటువంటి వాళ్ళు. అలాగే ధర్మశాస్త్రంలో పారంగతులు. పారంగతులు అనగా నిష్ణాతులు అని అర్థం. అలాగే మంత్రశాస్త్రంలో దీక్షాపరులు తన తండ్రి గారు. అలాగే సుబ్రహ్మణ్య శాస్త్రి గారి అమ్మగారు మహాలక్ష్మి సోదమ్మ. ఆయన బాల్యం అంతా వాళ్ళ గ్రామంలోనే అనగా పొలమూరులోనే గడిచింది. వాళ్ళ నాన్నగారు ఇంట్లో ఉండినంతసేపు శాస్త్రి గారు కదలకుండా కూర్చోవడం, వారి దగ్గర జ్యోతిష్యం, వేదాలు నేర్చుకుంటూ ఉండడం, వారిల్లు కదిలారా అనగా ఇంటి నుంచి ఏదైనా పని మీద బయటికి వెళ్తే వెంటనే ఊళ్ళోకి ఉడాయించడం అనగా ఊళ్ళోకి తాను పరిగెత్తేవారు.
చక్కగా స్నేహితులతో ఆడుకోవడం, ఇలా తన విద్యాభ్యాసం అంతా చిన్నతనంలోనే జరిగిపోయింది సుబ్రహ్మణ్య శాస్త్రి గారికి. నా విద్యాభ్యాసంలో భాగంగా కావ్యపాఠం కోసం పొరుగురుకు తప్పనిసరిగా వెళ్ళవలసి వచ్చింది. అంటే ఆనాటి కాలంలో పెద్ద బాల శిక్ష, అలాగే సుమతి, వేమన శతకాలు కొన్ని సిలబస్లో ఉండేవి. అంతకంటే గొప్పగా చదువుకోవాలంటే కావ్యపాఠాన్ని అభ్యసించవలసిందే. అయితే ఈ కావ్యపాఠం కోసం శాస్త్రి గారు పొరుగురికి వెళ్ళవలసి వచ్చింది. మా అమ్మగారి దగ్గర గారాబం, మా పెద్దన్న గారి దగ్గర అతి చనువు, అనగా వాళ్ళ అమ్మగారి దగ్గర చాలా ముద్దుగా ఉండడం, అలాగే వాళ్ళ పెద్దన్న దగ్గర అతి చనువుగా ఉండడం వల్ల, దీనితో పాటు ఊరి నిండా స్నేహితులు. సహజంగా ఆటలంటే మిక్కిలి మక్కువ. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారికి ఎక్కువ మంది స్నేహితులు ఉండడం, పైగా ఆటలంటే ఎక్కువగా ఆసక్తి అనేది ఉండేది. దానితో నా సంగతి ఇలా ఉండగా మా కుటుంబం తరచూ ఆ ఊరు ఈ ఊరు వెడుతూ ఉండడం, ఇన్ని కారణాల వల్ల ఇంట్లో నాకు సాహిత్యం అబ్బదని ఇది ఇలా నిర్ధారణ చేశారు మా నాయనగారు. వాళ్ళ కుటుంబ పరిస్థితి వల్ల కొన్ని కొన్ని తరచుగా ఆ ఊరు ఈ ఊరు ప్రయాణాలు చేయడం, దానివల్ల సుబ్రహ్మణ్య శాస్త్రి గారి చదువుకి ఇబ్బంది కలుగుతూ ఉండడం, తనకు సాహిత్యం అబ్బదని పొరుగురు పంపిస్తే తప్పనిసరిగా చదువును నెరవేర్చగలరు అనేటటువంటి ఉద్దేశానికి వాళ్ళ నాన్నగారు వచ్చారు. పొరుగుళ్ళంటే కొంచెం కూడా భయం లేదు నాకు. అంటే సుబ్రహ్మణ్య శాస్త్రి గారికి ఉన్న ఊరు తల్లిదండ్రులను విడిచి వెళ్ళడం, పక్క ఊరిలో చదువుకోవడం అంటే ఏమాత్రం కూడా భయం లేదు. ఎందుకంటే 2 దినాల్లోనే ఆ ఊరిలో నా వయసు గాలతో జతకట్టేసుకోగలను. ఎందుకు భయం లేదంటే పొరుగురు వెళ్ళినా, చదువు కోసం పొరుగురు వెళ్ళినా ఆ ఊరిలో తన సమవయస్కులతో తాను స్నేహం చేసి చక్కగా ఆడుకోగలను అనేటటువంటి ధైర్యం వల్ల. కానీ నా చదువు కోసమే అయినా ఆ వయస్సులో ఆ స్థితిలో నేను పొరుగుళ్ళు వెళ్ళడం ఏమాత్రం ఇష్టం లేదు మా అమ్మగారికి. అంటే చదువు కోసమే అయినప్పటికీ తాను చిన్నవాడు కనుక ఆ పరిస్థితిలో పొరుగురు వెళ్ళి చదువుకోవడం తన తల్లికి ఏమాత్రం ఇష్టం లేదు. ఎందుకంటే తన పట్ల తన తల్లిగారికి ఎక్కువగా గారాబం ఉండడం. అయినప్పటికీ చదువు కోసం సుబ్రహ్మణ్య శాస్త్రి గారు వెళ్ళిన మొట్టమొదటి పొరుగూరు వల్లూరు. ఇది మా రామచంద్రాపురం తాలూకాలో మండపేటకు 2-3 మైళ్ళ దూరంలో ఉన్నటువంటి గ్రామం. అయితే వల్లూరు పెద్ద రైతాంగంతో పాడి పంటలతో తులతూగుతున్న ఊరు. అంటే చక్కగా పంటలు పండుతూ అలాగే పశు సమృద్ధి ఉంటూ ఉన్నటువంటి ఊరు. ఈ గ్రామంలో మాకు విద్య నేర్పువారు గుంటూరి సీతారామశాస్త్రి గారు. వీరి స్వగ్రామం జల్లిసీమలో మోగళ్ళు. వీరిని తమకు సాహిత్య విద్యను నేర్పాలని కోరి వల్లూరు నివాసులు సంవత్సరానికింత పైకం చెల్లిస్తూ తమ ఊరిలో నిలుపుకున్నారు. తమ గురువుగారైనటువంటి సీతారామ శాస్త్రి గారిది జల్లిసీమలో మోగళ్ళు అయినప్పటికీ వల్లూరులో ఉండేటటువంటి ప్రజలు విద్యను తమ పిల్లలు అభ్యసించాలనేటటువంటి కోరికతో సీతారామ శాస్త్రి గారికి సంవత్సరానికింత డబ్బులు చెల్లిస్తూ తమ ఊరిలోనే ఉంచుకున్నారు. ఆ రోజుల్లో విద్యను అభ్యసించాలంటే తప్పనిసరిగా ఇటువంటి ఏర్పాట్లు చేసుకోవలసిందే. ఈ రోజు తరగతిలో కొంత భాగం చెప్పుకున్నాం కదా, మిగిలినటువంటి పాఠ్యాంశాన్ని తరువాత తరగతిలో చెప్పుకుందాం. ధన్యవాదములు.